My dear OnPassive family members, మరియు ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యూవర్స్కి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. My name is PULI NARAHARI. My channel name is PULI NARAHARI. Friends, మనకు నిన్న రాత్రి వచ్చినటువంటి ఓ న్యూస్ 4 అనే దాని గురించి నేను తెలుగులో వివరించుదామని ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. మనకు ఆన్పాసివ్ అనేది ఒక గొప్ప ప్లాట్ఫామ్. ఎందువల్ల అంటే దేనికైనా కూడా, ఏ కంపెనీకైనా దేనికైనా నెట్వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే network is the net worth. ప్రతి కంపెనీ చూసుకోండి, గూగుల్ చూసుకోండి, ప్రతిది ఏ కంపెనీ చూసుకున్నా కూడా ఆ యొక్క నెట్వర్క్ ఎంతుంది అనేది చూస్తారు. ఆ నెట్వర్క్ తోటే వాళ్ళ యొక్క నెట్ వర్త్ అనేది ఉంటుంది. అలాగే మనకు నిన్న వచ్చినటువంటి పాపప్ అంటే ఓ న్యూస్ 4 ఉద్దేశంతో ప్రేరేపించబడి మీచే నడపబడింది. అంటే ఈ యొక్క ఆన్పాసివ్ అనేది ఒక మంచి ఉద్దేశంతో ప్రేరేపించబడి మీచే నడపబడింది అని చాలా స్పష్టంగా మనకు ఆడ ఉంది. అలాగే ప్రతిరోజు మరిన్ని శుభవార్తలను మరియు మేము సరైన మార్గంలో ఉన్నామని మరింత రుజువును తెస్తుంది. అంటే మనకు ప్రతి వస్తున్న ఈ యొక్క ఓ న్యూసెస్ మనకు చదువుతుంటే చూస్తుంటే మనకు ఈ రుజువు అనేది తెలుస్తుంది అని అర్థం ఫ్రెండ్స్. ఓ న్యూస్ నవీకరణలకు మీ ఉత్సాహభరితమైన ప్రతిస్పందన ఉత్సాహాన్నిచ్చింది. అంటే ఈ యొక్క ఓ న్యూసెస్ వచ్చినా కొద్దీ మనము వీటిని ఉత్సాహంగా చదువుతున్నాము. ఇట్లా మనము మన యొక్క ప్రతిస్పందన అనేది ఉత్సాహాన్ని ఇచ్చింది అని మనకు ఆ యొక్క ఓ న్యూస్లో ఇచ్చారు. మీరు చదువుతున్నారని, చూస్తున్నారని మరియు మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారని తెలుసుకోవడం ఈ ప్రయాణంలో మేము ఒంటరిగా లేమని మాకు గుర్తు చేస్తుంది. అంటే మనం ఇవన్నీ చదువుతుంటే, ఇవన్నీ చూస్తుంటే ఈ ప్రయాణంలో మేము ఒంటరిగా లేము అని గుర్తు చేస్తుంది అని చెప్తున్నారు. మీ ఉత్సాహం మా ఉత్సాహాన్ని పెంచుతుంది. ఇది స్పష్టంగా ఉండనివ్వండి. మా లక్ష్యాన్ని సాధించాలనే మా డ్రైవ్ మరియు సంకల్పం అచంచలమైనది. మేము ఒక గొప్ప సాహసోపేతమైన కలను సాధించడానికి కట్టుబడి ఉన్నాము. ప్రతిరోజు మా దృష్టి పదును పెడుతుంది. చూడండి, ప్రతిరోజు వాళ్ళు పదును పెడుతూనే ఉంటారు. మా దృష్టి స్పష్టమవుతుంది. మా సంకల్ప బలం పెరుగుతుంది. మేము నిశ్చలంగా నిలబడటం లేదు. మేము వెనక్కి వెళ్ళటం లేదు. మరియు మేము ఖచ్చితంగా పైకి రావడము లేదు. మనం ఒక ధైర్యమైన అందమైన భవిష్యత్తును చూస్తున్నాము మరియు దాని వైపు స్థిరంగా కదులుతున్నాము. చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఒక అందమైన భవిష్యత్తును చూస్తున్నాము, దాని వైపు స్థిరంగా కదులుతున్నాము. మనం నిశ్చలంగా నిలబడటం లేదు, మనం వెనక్కి తగ్గటం లేదు, మరియు మనం ఖచ్చితంగా వదులుకోవడం లేదు. మనం ఊపందుకుంటున్నాము మరియు త్వరలోనే ఆ ఊపు మనల్ని ఎంత వరకు తీసుకెళ్ళగలదో మీరు చూస్తారు. మనము ఊపందుకుంటున్నాము. అటు ఆ యొక్క ఊపు మనల్ని ఎంతవరకు తీసుకుపోతుందో అది మనం చూస్తాము అని ఆ యొక్క ఓ న్యూస్లో మనకు ఇవ్వడం జరిగింది. ఓ న్యూస్ కోసం వేచి ఉండండి ఫ్రెండ్స్, ఓ న్యూస్ కోసం వేచి ఉండండి. ముందుకు వెళ్ళే మార్గం తెరిచి ఉంది మరియు మనం ఇప్పుడే ప్రారంభిస్తున్నాము. అంటే ఈడ చాలా మంచి అర్థం ఉంది ఫ్రెండ్స్. ఓ న్యూస్ గురించి అంటే మనకు వచ్చే ఓ న్యూస్ గురించి వేచి ఉండండి. ముందుకు వెళ్ళే మార్గం తెరిచి ఉంది మరియు మనం ఇప్పుడే ప్రారంభిస్తున్నాము. ఇది చాలా చాలా మనకు ఒక మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ ఆన్పాసివ్ ఇంత పెద్దగా ఎదగడానికి ఎవరయ్యా కారణము అంటే ఈ ఫౌండర్స్. అంటే ఒక చెట్టుకు రూట్స్ ఎలా బలంగా ఉంటే ఆ చెట్టు చాలా వేపుగా పెరుగుతుంది, అందంగా ఉంటుంది, మంచి పేరు వస్తుంది. అలాగే ఈ ఆన్పాసివ్ అనే ట్రీకి ఈ 14,20,000 మంది ఫౌండర్సు వాళ్ళందరూ వేర్ల లాంటి వాళ్ళు, అంటే రూట్స్. కాబట్టి ఈ యొక్క ఆన్పాసివ్ అనేది స్ట్రాంగ్గా ఉంది, మనకు ఖచ్చితంగా సక్సెస్ అనేది ఇస్తుంది, ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ నమ్మండి. Thank you friends. మరొకసారి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.